హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్రంలోని మహిళలందరికీ ఒక్క అదిరిపోయే శుభవార్తను ప్రభుత్వం ప్రకటించబోతుంది. సంక్రాంతి కానుకగా మహిళలకు సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలు జమ చేసే అంశంపై త్వరలోనే, అంటే ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అధికారికంగా డేట్ ఫిక్స్ చేసి అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, నేను వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక విషయానికి వస్తే ఏపీ మహిళలకు సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి అనే కొత్త పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఎన్నికల హామీల్లో భాగంగా తీసుకువస్తున్న ఈ పథకం ద్వారా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉన్న అన్ని కులాలకు చెందిన మహిళలకు SC, ST, BC, minority, OC, ABC అన్న తేడా లేకుండా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. అలా నెలకు 1500 రూపాయలు అంటే సంవత్సరానికి మొత్తం 18,000 రూపాయలు వస్తాయి. సో గతంలో ఉన్న వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం వంటి పథకాల స్థానంలో ఈ కొత్త పథకాన్ని తీసుకొస్తున్నారు. సో ఈ పథకం కింద డబ్బులు సంవత్సరానికి ఒకేసారి కాకుండా ప్రతి నెల సాధారణంగా నెల మొదటి తేదీన జమ చేసే విధంగా ఉంటుందని ముందైతే ప్రకటించారు. కానీ ఇప్పుడు ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేయడానికి ఆలోచిస్తున్నారనమాట. సో నెల నెల అంటే వెరిఫికేషన్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయని ఒకేసారి విడుదల చేస్తే బాగుంటుందని అధికారులు ఆలోచిస్తున్నారు. సో కాబట్టి దానిపైన మనకు ఇంకా క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ఒకేసారి విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో ఇంకా క్లారిటీ అయితే రావాలి. అర్హత విషయానికి వస్తే కనుక మహిళ వయసు 18 సంవత్సరాలు పూర్తయి 60 సంవత్సరాల లోపు ఉండాలి. అంటే 60 సంవత్సరాలు వచ్చి ఉండకూడదు, 59, 58 ఆ సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. సో ఏపీ నివాసితురాలై ఉండాలి, ఆధార్లో ఏపీ అడ్రస్ ఉండాలి. అలాగే ప్రభుత్వం 6 స్టెప్ వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అందులో భూమి ఎంత ఉంది, 4 వీలర్ వాహనం ఏమైనా ఉందా, నెలకు 300 యూనిట్లకు మించి కరెంటు వినియోగం ఉందా? ట్యాక్స్ చెల్లిస్తున్నారా? ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగులు లేదా గవర్నమెంట్ పెన్షనర్లు ఉన్నారా? వంటి అంశాలను రేషన్ కార్డు ఆధారంగా చెక్ చేయవచ్చు. సో 60 సంవత్సరాలు పూర్తయితే ఈ పథకానికి అర్హత ఉండదు. అప్పుడు పెన్షన్కు అర్హత ఉంటుంది. స్టూడెంట్ విషయంలో చూసుకుంటే కనుక అర్హతపై ఇంకా అధికారిక స్పష్టత రావాల్సి ఉంది. అప్లై చేయడానికి అవసరమైన డాక్యుమెంట్స్గా Aadhaar card, AP address proof ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, కొత్త ration card, bank passbook xerox అవసరం అవుతాయి. సో అప్లికేషన్ ఫిల్ చేసే సమయంలో పేరు, అకౌంట్ నెంబర్, IFSC code లాంటివి తప్పులు లేకుండా జాగ్రత్తగా నమోదు చేయాలి. సో అప్లికేషన్స్ అనేవి ఇంకా ప్రారంభించలేదు. సో ఈ పథకానికి గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ప్రత్యేక వెబ్సైట్ ఓపెన్ చేయలేదు. సంక్రాంతి కానుకగా ఈ జనవరి 15వ తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం ఓపెన్ చేసి ప్రకటిస్తారండి. సో అప్లై మనకు అప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. సో సంక్రాంతి సందర్భంగా ఈ పథకానికి సంబంధించి డేట్ అనౌన్స్మెంట్, అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభం గురించి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో డబ్బులు దశల వారీగా బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేస్తారు, లేదా ఒకేసారి 18,000 కూడా విడుదల చేయొచ్చు. సో ఈ 2026 కొత్త సంవత్సరంలో ఈ పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ప్రభుత్వం విడుదల చేయనుంది. వాటికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.